Friends, welcome to Abhi Sarees collections. చూడండి, ఇవి మంచి ప్రీమియం క్వాలిటీలో ఫ్యాన్సీ కాటన్ శారీస్ వచ్చాయి. ప్రీమియం క్వాలిటీ, మరీ స్టిఫ్గా ఉండవు, మరీ ఫాలింగ్ మెటీరియల్ కాదు, చాలా బాగున్నాయి. వీవింగ్ ఇదంతా వీవింగ్ చూడండి, గోల్డ్ అదంటారు, పెయింట్ కాదు, మైకా పెయింట్ కాదు, వీవింగ్. ఇదంతా వీవింగ్. మీకు చూపిస్తాను, రివర్స్ చేసి చూపిస్తాను. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ చూడండి, వీవింగ్ వీవింగ్ కాబట్టి మీకు థ్రెడ్స్ కనపడుతున్నాయి. వీవింగ్ క్వాలిటీ మంచిగా ఇలా ఏమంటారు, హ్యాండ్లూమ్ కాటన్ సిల్క్ శారీస్ లాగా ఉంటాయి లుక్. కానీ అవి చాలా కాస్ట్ కదా, ఇవి ప్రీమియం క్వాలిటీలో, ప్రీమియం రేంజ్లో, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే జెన్యున్గా వాట్సాప్లో మెసేజ్ పెడితే వీటి కాస్ట్ చెప్తానండి. కొరియర్ ఛార్జ్, కొరియర్ కూడా ఉంటుంది, కొరియర్ కూడా పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్ వేసేస్తాను. బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది, ఏం భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. వాషబుల్ చే వాష్ చేయొచ్చు శారీ. చూడండి, మంచి మీకు పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, పళ్ళుకి ఇలా చిన్న లైన్స్ వచ్చేసాయి. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది చూడండి. చూడండి, ఇది వీవింగ్ చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది వీవింగ్. ఇదేమి మీకు శారీ అదే కాదు, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, అందుకే ఒక శారీ ఓపెన్ చేస్తున్నాను. ఫోల్డింగ్ చాలా సాఫ్ట్గా ఉంది శారీ, మెత్తగా ఉంది, కట్టుకున్నా మీకు చాలా బాగుంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది చూడండి, ఎంత బాగుందో శారీ, కనిపిస్తుందా ఫ్రెండ్స్? శారీ ఓవరాల్ లుక్ ఇలా వచ్చేసి, ఇదంతా మీకు పెయింట్ కాదు, శారీలోనే వచ్చిన ప్రింట్. ఇది పోదు మీకు వాష్ చేసినా కానీ. వెనక పక్క కూడా వచ్చింటుంది చూడండి, ఇలా ప్రింట్ పెయింట్ అనుకున్నారు. మంచి ప్రీమియం రేంజ్లో, ప్రీమియం క్వాలిటీలో, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి మీకు ఈ శారీస్. చాలా బాగున్నాయి చూడండి శారీస్, నైస్ క్వాలిటీ. ఎవరికైనా కావాలి అంటే ఇవి మనకు చూడడానికి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ పట్టు చీరలాగా ఉంటాయి. అవి చాలా కాస్ట్ కదా, సో ఇవి మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. Premium quality, premium range. Cloth ఇలా ఉంటుంది చూడండి, సాఫ్ట్గా ఉంటుంది, మరి ఫాలింగ్ మెటీరియల్ అయితే కాదు. ఇదిగోండి, నేను ఫోల్డ్ చేస్తున్నాను, ఇలా ఉంటుంది క్లాత్. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, వీడియో బాగా అబ్జర్వ్ చేయండి. మీకేం ప్రాబ్లం లేదంటేనే తీసుకోండి, నో ప్రాబ్లము. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఫస్ట్ ఒక సెట్ మాత్రమే తెప్పించాను, ఇందులో ఉన్న కలర్స్ చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే రేపు మ్యారేజ్ సీజను, గిఫ్టింగ్ పర్పస్కి పెట్టడానికి దానికి కావాలి కదా ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి, చాలా బాగున్నాయి. ఏమన్నా ఇళ్ళల్లో ఫంక్షన్స్ అయినా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా ఈ శారీస్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తాయి. ఎంత బాగుంది చూడండి. ఇది వచ్చేసి మీకు కొంగు, పళ్ళు పాట ఏమో ఇలా వచ్చింది. పళ్ళు కూడా చూపిస్తున్నాను దగ్గర నుంచి చూడండి, పళ్ళు పాట ఇది.
ఇది పళ్ళు పార్ట్, ఓకేనా? ఇది పళ్ళు చూడండి, శారీ పళ్ళు, శారీ ఓవరాల్ లుక్ ఇది. మీకు శారీ మొత్తం ఓపెన్ చేశాను చూడండి, ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ లుక్. పైన కూడా మీకు చిన్న ఇలా పై భాగం కూడా ఇలా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? క్లాత్ ఇలా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్. ఇలా నేను రఫ్ చే ఇలా అన్నా కానీ చాలా బాగుంది, వేర్ చేయొచ్చు, మెత్తగా ఉంది శారీ. మీకు ప్రీమియం క్వాలిటీ బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇంత బాగుంది కదా శారీ. దీంట్లో కలర్స్ వచ్చేసి మీకు ఏమున్నాయంటే మంచి రామా గ్రీన్కి mango yellow colour border, yellow yellow colour, golden yellow colour. తర్వాత మంచి ఎల్లోకి పాచి గ్రీను, ఎల్లోకి పాచి గ్రీను. తర్వాత రామా గ్రీన్కి బ్లూ, ఈ గ్రీన్కి ఈ బ్లూ బార్డర్ ఉంది చూడండి. ఇంకొక కలర్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్కి రెడ్ బార్డర్ వచ్చింది. తర్వాత ఆనియన్ పింక్, ఇది మంచి లైట్ ఆనియన్ పింక్ కలర్కి మంచి నషం కలర్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. సో మొత్తం ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎంత బాగుంది చూడండి శారీ కలర్ కాంబినేషన్స్, మీకు ఎగ్జాక్ట్గా చూపిస్తున్నాను. ఇది కూడా బాగుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రీమియం క్వాలిటీ చూడండి శారీస్, అన్ని డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయి చూడండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆఫీస్ వే ఆఫీస్ వేర్ కూడా బాగా పనికొస్తాయి డైలీ యూస్కి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఇవి మరీ అంత మీకు ఇరిటేషన్గా అనిపించదు. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మనము వీటిని వేర్ చేయొచ్చు. అంత బాగున్నాయి శారీస్. అని మరి ప్యూర్ మంచి క్వాలిటీ అని కూడా నేను చెప్పను, premium quality premium quality saris మనకి ఎలా కనిపిస్తాయంటే హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ లాగా ఉంటాయి వేర్ చేస్తే. హ్యాండ్లూమ్ ఫ్యాన్సీ కాటన్ శారీస్ లాగా ఉంటాయి. అవి చాలా కాస్ట్ ఉంటాయి కదా, అవి అఫోర్డ్ చేయని వాళ్ళు ఇవి తీసుకోవచ్చు. అంటే ప్రీమియం క్వాలిటీలో కట్టాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి. చాలా బాగున్నాయి చూడండి డిజైనర్ శారీస్. మంచి ప్యారెట్ ప్యారెట్ డిజైన్ ఇప్పుడు ఫ్యాషన్ అయింది కదా, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కలర్స్ మాత్రమే నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వీడియో చూస్తున్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి. లైక్ చేసి మీకు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇలాంటి మోర్ వీడియో మీరు ఎన్ని లైక్లు చేస్తే నా నా వీడియో అంతమందికి ఫాస్ట్గా వెళ్తుంది, తద్వారా అందరు చూస్తారు. అందుకే లైక్ చేయమని అడిగేది. అక్కడ పక్క కింద లైక్ బటన్ ఉంటుంది కదా, లైక్ చేయండి. ఓకేనా? Thank you thank you for watching video. Bye.